గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, ప్రజలల్లా చర్చ. అసలు అది రియల్ ఎస్టేట్ వ్యాపారమా, దేనికోసం తీసుకున్నారు, అసలు దేవుని భగవంతుని బంజారా సొసైటీ సేవాదళ కార్యక్రమానికి తీసుకున్నారా అనేది స్వచ్ఛంగా అక్కడ అవపడుతుంది. అక్కడ దాన్ని ఖర్చు పెట్టిన పైసలు ఎవలయ్యి, ప్రభుత్వానియా సొంత డబ్బులా అనేది ప్రజలలో కూడా చర్చ జరుగుతుంది. ముఖ్యంగా మనం ఒకరినొకరు విమర్శించుకునేది కాదు. దయచేసి మీరు కూడా మాజీ ముఖ్యమంత్రులు, మాజీ ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఉన్న ముఖ్యంగా మురళీనాయక్ కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు కాబట్టి మీరు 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 విమర్శించుకొని ప్రజలలో చులకన కాకుండా ప్రజలు కూడా అన్ని విధాల మిమ్మల్ని వెనక ముందు ఆలోచించి చూ చూస్తాను. కానీ ఇప్పుడు నిలబడితే నిన్ను ఏం చేస్తా, నువ్వు నిలబడతావా అని ఛాలెంజ్ చేసుడు కాదు. అది మనం భగవంతుని కార్యక్రమానికి రాజకీయాల రాజకీయాలకు అతి అతీతంగా మన కులానికి సంబంధించిన ట్రస్టు బాబతి కాబట్టి మనం ఏం చేయాలి, మన దాంట్లో మనం ఎట్లా ఏ పద్ధతిలో ముందుకు తీసుకుపోవాలని ఆలోచించాలి. కానీ మిగతా దాంట్లో కులాలు లేవా, మిగతా మిగతా దాంట్లో భగవంతులు లేరా అనేది ఆలోచించుకొని మీరు కూడా శంకర్ నాయక్ గారు మీరు మాట్లాడే పద్ధతి తీరు పద్ధతిగా లేదు. దయచేసి ఇప్పటికైనా మానుకోవాలి. రాజకీయాలను వీటికి ముడిపెట్టొద్దని కోరుకుంటున్నాను నేను కూడా. ఎందుకంటే మనం చులకనైపోతాం. వీటికి అన్ని వేల మంది భక్తులు అక్కడికి వస్తున్నప్పుడు అక్కడ ఏం జరుగుతుంది, ఎంతమంది పోలీసు, ఐదారు వందల మంది పోలీసు అవసరం అక్కడికి? మన ట్రస్ట్ ఏంటిది, మనం ఎవరు డెవలప్మెంట్ చేస్తారు, అది ప్రభుత్వ భూమియా కాదా, దాన్ని ఏ ట్రస్టును ఏ పద్ధతిగా మనం మార్చుకున్నాం అనేది ప్రజలలో చర్చ జరుగుతుంది. ఇప్పటికైనా ఆలోచించి ఇవన్నీ మానుకోవాలి. ఈ ఛాలెంజ్లు కూడా తీసుకోవద్దు. ఛాలెంజ్లు అనేటివి తీసుకున్నప్పుడు ఎదుటోళ్ళు కూడా ఏదో గాజులు పెట్టుకున్నారని అనుకోవద్దు. ఎప్పుడైనా కూడా ప్రతిదానికి ఛాలెంజ్ ఇచ్చినప్పుడు ఎదుటోడు కూడా ఛాలెంజ్ చేస్తాడు. ఇప్పుడు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, ఇంకా టీఆర్ టీఆర్ఎస్ ప్రభుత్వం అని అనుకోవద్దని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దల.